అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా పి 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 పబ్లిక్ ప్రైవేట్ అనేటువంటి అంశం పైన, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి అంశం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గొగ్గోలు పెడుతున్నది. ఈ P P P public private partnership అనేటువంటి అంశం ట్వంటీ ట్వంటీలోనే భారత పార్లమెంట్ శీతాకాల బడ్జెట్ సమావేశంలో దేశంలో ఉండేటువంటి అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాల్లో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఆనాడు పార్లమెంటులో ఒక బిల్లు ఆమోదం కావడం జరిగింది. ఆ క్రమంలో మన రాష్ట్రానికి కూడా పదిహేడు పార్ల పదిహేడు మెడికల్ కళాశాలను కేటాయిస్తూ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం ఆనాటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేటాయించడం జరిగింది. అయితే అప్పుడు పార్లమెంటు స్టీరింగ్ కమిటీలో దేశవ్యాప్తంగా పదకొండు పార్టీలు ఉంటే పదకొండు పార్టీలలో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఆ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తిరుపతి పార్లమెంటు మెంబర్ గురుమూర్తి గారు ఆ పార్లమెంటు స్టీరింగ్ కమిటీలో వన్ ఆఫ్ the member. ఆనాడు పీపీపీ విధానం ఈ దేశంలోనే చాలా గొప్పది, పీపీపీ విధానంతోనే ఈ దేశంలో నిరుద్యోగంతో కానీ, అటు విద్యార్థులతో కానీ, మెడికల్ కళాశాల కానీ మెరుగైనటువంటి వైద్యాన్ని కానీ అందించేటువంటి నిజమైనటువంటి ప్రక్రియ పీపీపీ. ఈ పీపీపీని మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆమోదిస్తున్నాం, స్వాగతిస్తున్నామని చెప్పిన మాట వాస్తవం అవునా కాదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కేటాయించినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్లో ఆనాడు గల్లీలో మాత్రం పీపీపీ విధానాన్ని మేము సమర్థిస్తున్నాం, ఒప్పుకుంటున్నాం అన్నారు. ఈనాడు గల్లీలోకి వచ్చేటప్పటికీ కోటి సంతకాల సేకరణ పేరుతోటి ఎటు చూసినా రాష్ట్రంలో కోటి సంతకాలను పెట్టారు. నిజంగా రాష్ట్రమంతా పక్కన పెడితే రాయచోటి నియోజకవర్గంలో అంటే దాదాపు నూట డెబ్బై ఐదు ఇంటూ మినిమం ఒక యాభై తొమ్మిది వేలు కానీ అరవై వేలు అట్లా రేస్ చేసుకుంటే అరవై వేల ప్రకారం ఒక కోటి సంతకాలు కావాలి. రాయచోటి నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు సేకరించి ఈరోజు నడిబొడ్డులో ఉండేటువంటి విజయవాడకు తరలించడం జరిగిందా? ఇది వాస్తవమా? వాస్తవమైతే మీ దగ్గర ఉన్నటువంటి లెక్కలు మీరు ఏ గ్రామాల వారిగా, బూతుల వారిగా, ప్రాంతాల వారిగా, మండలాల వారిగా ఆ లిస్టును బహిరంగం చేయండి ప్రజాములకు. ఈరోజు అనవసరంగా రాద్ధాంతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల పేరుతోటి గ్రామాలలో వీధి నాటకాలు ఆడడానికి కంకణం కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ దే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మెడికల్ చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని దుర్భిక్షంగా ఉన్నటువంటి పేద మధ్య తరగతి ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన మైనారిటీ పీడిత బిడ్డల యోగక్షేమాల కోసం పీపీపీ విధానాన్ని తీసుకొచ్చేసి ఆసుపత్రులు కూడా కేటాయించడం జరుగుతున్నది. దీన్ని ఈనాడు వ్యతిరేకిస్తున్నాడు. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆనాడు స్టీరింగ్ కమిటీలో ఉన్నటువంటి గురుమూర్తి గారు చెప్పినారు. ఇప్పుడు అదే మాటను మళ్ళీ వెనక్కి తీసుకొని మేము ఏమాత్రం దానికి చెప్పలేదు, మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే ఉంచుకోండి. ఈరోజు జీవో నెంబర్ తీసుకోండి, ప్రతి జీవోలో కూడా మీరు ఇచ్చినటువంటి స్టీరింగ్ కమిటీలో మీరు ఆనాడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒకసారి అధ్యయనం చేసుకోవాలి. ఇది ఇటు పక్కన పోతే ఏంది, పీపీపీ విధానం వస్తే ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, పేద విద్యార్థులు విద్యకు దూరం అవుతారు అని అసత్యాలు మాట్లాడుతున్నారు. పీపీపీ విధానం ద్వారా ఈ రాష్ట్రంలో అమలైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థిని విద్యార్థులకు, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అంటే ఇది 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 కేవలం మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నారని ఇంకొక పెద్ద మనిషి మాట్లాడతారు. ఇది ప్రైవేటీకరణ కాదు, ఇది ప్రైవేటీకరణ కాదు. ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వం పర్యవేక్షణలో, ప్రభుత్వం ఆధీనంలో జరిగేటువంటి ఇది ఒక సంస్థ. ఈ సంస్థను ఈనాడు ఇష్టానుసారంగా రాజకీయం చేసుకొని మాట్లాడడానికి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే ఆనాడు పదిహేడు మెడికల్ కళాశాలలు నిధులు మంజూరు చేస్తే కేవలం నాలుగైదు కళాశాలలు మాత్రమే ప్రారంభమైనాయి. మీ ప్రభుత్వంలోనే కదా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే నాలుగైదు కళాశాలలు ఏర్పాటు చేస్తారు. పదిహేడు కళాశాలకు ఒకటేసారి టెండర్లు పిలిచినారు. పదిహేడు కళాశాలకు టెండర్లు పిలిచిన తర్వాత అందరూ ఒకటేసారి భూమి పూజ చేశారు. మరి ఎందుకు మూడు నాలుగు కళాశాలకే పరిమితం అయ్యాయి? మీకు ఇష్టం వచ్చిన వాళ్లకు టెండర్లు కాల్ఫర్ చేసుకున్నారు. అధిక మోతాదులో ఆరు వందల కోట్ల రూపాయలతో ఒక్కొక్క కళాశాలకు టెండర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మీకు ఆ ముడుపులు చెల్లించలేదు కాబట్టి ఈరోజు వాళ్ళకు బిల్లులు చెల్లించలేదు. ఈరోజు ప్లాట్ఫామ్ పద్ధతిలోని పిల్లర్స్తోనే ఈరోజు నత్తనడిగిన అన్ని కూడా ఆగిపోవడం జరిగింది. మీ దుర్మార్గాన్ని, మీ ద్వంద్వ వైఖరిని పసిగట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మీకు నిధులు ఇవ్వకుండా అరికట్ట వేసింది. ఇచ్చేటువంటి నిధులను మీరు ఖర్చు పెట్టుకోవడానికి చేతకానటువంటి ప్రభుత్వం, ఇచ్చేటువంటి నిధులను మీరు ఏ విధంగా ఉపయోగించుకోవాలో సమర్థవంతంగా తెలుసుకోలేనటువంటి ఆనాటి ప్రభుత్వం ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి ఈ రాష్ట్రంలో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి, ఎంతమంది పేద బిడ్డలు నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, నీట్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఎంతమంది విద్యార్థులకు పాపం సీట్లు వస్తున్నాయి. వేల మందిలో విద్యార్థులు నీట్ ఎగ్జామ్స్ రాస్తే వందల సంఖ్యలో మాత్రమే సీట్లు వస్తున్నాయి. అంటే మన జిల్లాలలో కూడా మన ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటైతే సంవత్సరానికి సగటున రెండు వందల ఇరవై సీట్లు ఎగస్ట్రా సీట్లు వస్తాయి కదా. మరి ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా. మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. మెడికల్ కళాశాల ఏర్పాటుతో పాటు దాదాపు ఆరు వందల అరవై పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దడానికి, ఏది ఆ మెడికల్ కళాశాలని జాయింట్గా చేసుకుంటూ ఆరు వందల అరవై పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దుతూ కేవలం నాలుగు వందల పది కోట్ల రూపాయలతో మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు టెండర్లకు పిలిచేటువంటి పరిస్థితి పీపీపీ విధానాన్ని అమలు చేస్తుంది. మీరేం చేసినారు? ఒక్కొక్క కళాశాలకు ఆరు వందల కోట్ల రూపాయలకు మీరు టెండర్లు పిలిచినారు. ఎన్ని పడకల ఆసుపత్రికి? నాలుగు వందల నాలుగు వందల పది పడకల ఆసుపత్రికి మీరు ఆరు వందల రూపాయలు ఖర్చు కేటాయిస్తే, మా నాయకుడు ఆరు వందల నలభై పడకల ఆసుపత్రికి కేవలం నాలుగు వందల పది కోట్ల రూపాయలు మాత్రమే పీపీపీ విధానం ద్వారా రాష్ట్ర బడ్జెట్ను, ఆర్థిక సంక్షోభాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా అభినందిస్తుంటే మీరు మాత్రం ఏమాత్రం పట్టనట్టుగా ఈరోజు వీధి నాటకాలు వేసుకుంటూ కోటి సంతకాలు అని చెప్పేసి కోడి రాతలు రాసుకుంటూ ఇష్టానుసారంగా మీరు ఈరోజు ఒక హై డ్రామా క్రియేట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఒకటి అర్థం చేసుకోవాలి. స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కూడా పీపీపీ ద్వారా అమలు చేసేటువంటి పథకమే సార్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ప్రభుత్వం నడుపుతున్నది కదా, ప్రభుత్వం అజమాయిషీలోనే జరుగుతున్నది కదా, ప్రైవేటు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతున్నది కదా. మరి అక్కడ న్యాయం జరిగినప్పుడు ఇక్కడ పీపీపీ విధానంలో ఈ యొక్క మెడికల్ కళాశాల విద్యార్థులకు ఆకలి కేకలతో ఉండేటువంటి బీదా బిక్కి జనం కోసం అహర్నిశలు కష్టపడి పీపీపీ విధానాన్ని ద్వారా రాష్ట్ర బడ్జెట్ను దృష్టిలో పెట్టుకొని కేవలం రెండే రెండు సంవత్సరాలలో ఈ మెడికల్ కళాశాలను పూర్తి చేసి దాదాపు పదిహేడు వందల ఇరవై సీట్లకు పైగా మెడికల్ సీట్లను కేటాయించి పెంచి ఇస్తామని చెప్తుంటే దానికి మీరు అడ్డుకునేటువంటి పరిస్థితి ఇంతకన్నా దిగజారుడు రాజకీయం మరొక్కటి లేదని చెప్పేసి ఈ